మనందరికీ తెలుసు కదా, స్టాలిన్ కుమార్ ఉదయనిధి స్టాలిన్ అతను ఇంతకు ముందే సనాతన ధర్మం మీద వ్యాఖ్యలు చేసి వార్తల్లో నిలిచిండు. సనాతన ధర్మం ఒక మలేరియా, డెంగ్యూ వంటి దాన్ని దానిని నిర్మూలించాలని ఆ హిందూ మతంపై తీవ్రమైన వ్యాఖ్యలు చేసిండు. అలాగే అప్పటి నుంచి అతనిపై హిందూ సంఘాలు తీవ్రంగా మండిపడుతున్నాయి. అయితే ఆయన ఇప్పుడు ఇంకో కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిండు. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, అయోధ్యలో రామ మందిర నిర్మాణ ప్రాణప్రతిష్ఠ జరుగుతుండగా అతను కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిండు. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, రామ మందిర నిర్మాణాన్ని మసీదుని కూల్చి నిర్మాణ రామ మందిరాన్ని కడుతున్నారని, ఇది శాస్త్ర విరుద్ధాలు, ఇది శాస్త్రానికి విరుద్ధమని, మసీదుపై రామ మందిరం కట్టడం అనేది చాలా హేయమైన చర్య అనేది ఆయన పేర్కొనడం జరిగింది. దీనిపై హిందూ సంఘాలు స్పందిస్తూ ఉదయనిధి స్టాలిన్ ముస్లిం ఓట్ల కోసం రామ మందిరం మరియు హిందువుల మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లయితే హిందూ సంఘాలు చెప్తున్నాయి. ఏదేమైనా కానీ tamilnadu రాజకీయాల్లో హిందూ మతం పట్ల కొంచెం వ్యతిరేకత ఉన్నట్లు మరోసారి అర్థమైంది. చూడాలి ఉదయనిధి స్టాలిన్పై అటు బీజేపీ కానీ.